వార్తావాణికి స్వాగతం. ఈ కథనాన్ని మీకు అందిస్తున్నది మణిశర్మ. ఏపీ అసెంబ్లీకి జరిగిన తాజా ఎన్నికల్లో త్రిపక్ష కూటమి విజయం సాధించడానికి గణనీయమైన కృషి చేసిన జనసేన పార్టీ కేంద్ర కేబినెట్లో ఎందుకు చోటు లభించలేదు? modi చొరవ చూపలేదా? లేక పవన్ తిరస్కరించారా? ఆదివారం జరిగిన modi ప్రమాణ స్వీకారం తర్వాత ఏపీలో ముఖ్యంగా జనసేన పార్టీ కార్యకర్తలు, అభిమానుల్లో తలెత్తిన పెద్ద సందేహం ఇది. గత 3-4 ఏళ్లుగా జనసేనాధిపతి pavan kalian ప్రధాని modi కి చాలా దగ్గరయ్యారనేది అందరికీ తెలిసిందే. కొందరు పెద్ద నాయకులకు కూడా దొరకని modi అపాయింట్మెంట్ పవన్కు వెంటనే దొరికిందని, modi ఒక్కొక్కసారి ఫోన్ చేసి పవన్తో మాట్లాడేవారని బీజేపీ నేతలు సైతం అనేవారు. అంత సన్నిహితమైన పవన్కు కేంద్ర కేబినెట్లో చోటు లభించకపోవడంతో అందరిలో అనేక సందేహాలు తలెత్తుతున్నాయి. కొన్ని ఈశాన్య రాష్ట్రాల్లో 1-2 ఎంపీ సీట్లు సాధించిన మిత్రపక్షాలకు కూడా ఒక్కొక్క మంత్రి పదవి ఇచ్చిన modi 2 ఎంపీ సీట్లున్న జనసేనకు ఎందుకు ఇవ్వలేదని కూడా ప్రశ్నిస్తున్నారు. రాష్ట్రంలో త్రిపక్ష కూటమికి వచ్చిన సీట్ల ప్రకారం కనీసం 4 మంత్రి పదవులు దక్కవచ్చని అనుకున్నారు. tdp కూడా అదే ఆశాభావంతో కనిపించింది. 4 బెర్తలు కూటమికి ఇస్తే జనసేన వద్దనుకుంటే అది కూడా తను తీసుకోవచ్చని భావించింది. కూటమిలో ప్రధాన భాగస్వామిగా తనకు కీలక శాఖలు దక్కించుకోవడానికి గతంలో కంటే ఎక్కువ శాఖలు సాధించడానికి tdp పెద్ద ప్రయత్నాలు చేసింది. ఫలితాలు వచ్చిన తర్వాత ప్రమాణ స్వీకారానికి మధ్యలో 3-4 రోజుల పాటు చంద్రబాబు ఢిల్లీలోనే ఎక్కువగా ఉండి modi, అమిత్ షా, నడ్డాలతో విస్తృతంగా చర్చలు జరిపారు. ఆ భేటీల్లో కొత్త కేబినెట్ కూర్పు, దానిలో మిత్రపక్షాలకు మంత్రి పదవులపైన చర్చలు సాగాయి. తెలంగాణకు 2 లేదా 3, ఏపీకి 3 లేదా 4 మంత్రి పదవులు ఇవ్వడానికి బీజేపీ అధిష్టానం అంగీకరించినట్లు తెలిసింది. ఏపీకి ఇచ్చే బెర్తల్లో tdp కి 2, జనసేనకు 1, బీజేపీకి 1 ఇవ్వడానికి modi కూడా స్థూలంగా అంగీకరించారనే వార్తలు వినిపించాయి. తుది రౌండ్ చర్చల్లో కూడా జనసేన ప్రాతినిధ్యం గురించి చర్చించారు. modi స్వయంగా పవన్తో ముఖాముఖి అయ్యారు. ఇద్దరి భేటీలో మంత్రి పదవులపై ఒక అంగీకారం కుదిరిందని తెలిసింది. అయితే ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ముందు రోజు సాయంత్రం పవన్ తన మనసులోని మాట స్పష్టంగా modi కి చెప్పారని, అందుకు ఆయన అంగీకరించారని తెలిసింది. కొంతకాలం పాటు తాము వేచి ఉంటామని చెప్పి దానికి గల కారణాలను modi కి తెలిపారని, అందుకు ఆమోదించిన modi పవన్ ఎప్పుడు అడిగినా మంత్రి పదవి ఇవ్వడానికి అంగీకరించారని విశ్వసనీయంగా తెలిసింది. tdp నుంచి ఎంపీలు rammohan naidu, పెమ్మసాని చంద్రశేఖర్ పేర్లను చంద్రబాబు ముందే ఖరారు చేయించుకున్నారని, మరో బెర్త్ కోసం పట్టుబట్టిన తర్వాత చూద్దామని బీజేపీ అధిష్టానం నచ్చచెప్పిందని తెలుస్తోంది. జనసేన ఎంపీ బాలశౌరి పేరు కూడా తొలుత వినిపించింది. పవన్ నాదెండ్ల కాకపోతే బాలశౌరికే మంత్రి పదవి దక్కగలదని భావించారు. అయితే ప్రస్తుతం జనసేనలోని ఏ ఒక్కరికి కేంద్ర మంత్రి పదవి వద్దని పవన్ అనడంతో ఆ విషయం వెనక్కి వెళ్ళిందని అంటున్నారు. ఆదివారం సాయంత్రం వరకు మార్పులు చేర్పులు సాగుతూనే ఉన్నాయి. పవన్ ఢిల్లీలోనే ఉండడంతో చివరి దశ మార్పుల్లోనైనా జనసేన ప్రాతినిధ్యం ఉంటుందేమో అని చాలా మంది ఊహలు చేశారు. ఆదివారం సాయంత్రం పవన్ ఒక ఆంగ్ల ఛానల్తో మాట్లాడుతూ తన మనసులోని మాటను వెల్లడించడంతో అసలు విషయం చాలా మందికి అర్థమైంది. తాను తన పార్టీ నేతలు రాష్ట్రానికే పరిమితం కావాలనుకుంటున్నామని, భవిష్యత్తు నిర్ణయాలపై ఇప్పుడే చెప్పలేమని పవన్ అన్నట్లుగా ఆ ఛానల్ ప్రసారం చేసింది. దాన్ని బట్టి పవన్ మధ్యలో భారీ ఆలోచనలే ఉన్నట్లుగా జనసేన భావిస్తున్నారు. డిప్యూటీ సీఎం హోదాలో రాష్ట్ర హోంశాఖ బాధ్యతలు తాను తీసుకోవాలని పవన్ అనుకుంటున్నట్లుగా చెప్తున్నారు. బహుశా అదే నిజం కావచ్చు కూడా. అలాగే నాదెండ్లకు కూడా రాష్ట్ర కేబినెట్లో కీలక పదవే లభించవచ్చు అనుకుంటున్నారు. 21 మంది ఎమ్మెల్యేల బలం పవన్కు ఉండడంతో రాష్ట్ర కేబినెట్ కూర్పులో ఆయన కీలక పాత్రనే వహిస్తారనడంలో సందేహం లేదు. ఇక 2 రోజుల్లో ఆ దృశ్యం కూడా తెరపైకి వస్తుంది.
ఇక్కడతో ఈ కథనం సమాప్తం. మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.